కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూనినాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజ గతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో నాడుగులేసినాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
గంగమ్మ బిడ్డలను ఆదుకున్నవాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు. నిర్భాగ్యుల గుడిసెల వెలుగు వంచినాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు. జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, కావాలి కావలికి కృష్ణన్నే అందా. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా.
గుండె గుండెకు వంటనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్.
లేటెస్ట్గానే ఉన్నట్టుగానే భావిస్తారు అనే ఉద్దేశంతో లేటుగా వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున నన్ను క్షమించమని కోరుతూ, మీ ఆశీర్వాదాల కోసం, మీ దీవెనల కోసం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సైకిల్ గుర్తు మీద అయితే అందరూ కూడా ఓట్లేసి మమ్మల్ని గెలిపించండి అని చెప్పి ఈ రోజున మీ ముందుకు వచ్చాం. ఒక్కసారి ఆలోచించండి, గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర ఆర్థిక పరిసరాల నుంచి ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడే ఆగిపోయింది. ఈ రోజున కాలనీలు కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కాలు ఇళ్ల స్థలాలు రేట్లు పెరిగిపోయినాయి, ఖర్చులు పెరిగిపోయినాయి, రాబడి తగ్గిపోయింది. అందుకని ఈరోజు మనం అందరూ కూడా అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం. ఈ రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తుంది. ముఖ్యంగా కావలి ఎమ్మెల్యే గారు సంపాదన మీద ద్వేషం పెట్టుకున్నాడు తప్ప పేద బడుగు బలహీన వర్గాలు జీవించే ప్రాంతంలో పేదవాళ్ళ అవసరాలు తీర్చాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని మర్చిపోయాడు. జనరల్గా కాపాడుకుంటాడో తన భార్య బిడ్డల్ని గుట్టుగా సంసారాన్ని ఎలా జాగ్రత్తగా నడుపుకుంటాడో, ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా సబ్బంది వచ్చినా అన్నిటికీ అండగా ఉంటూ కుటుంబాన్ని ఎలా రక్షించుకుంటాడో నియోజకవర్గ యజమాని ఎమ్మెల్యే. నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా ఎమ్మెల్యే పరిష్కరించాలి. రైతులకు నీళ్లు లేకపోతే కాలువలు తవ్వి నీళ్లు నీళ్లు ఇప్పించాలి. ఇళ్ళకి మంచినీటి సదుపాయాలు లేకపోతే సదుపాయాలు కల్పించాలి. కరెంటు లేకపోతే కరెంటు సదుపాయాలు ఇచ్చి వీధి లైట్లు వేయించాలి. రోడ్లు లేకపోతే రోడ్లు చేపించాలి. కానీ ఐదు సంవత్సరాల్లో వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క కార్యక్రమంలో గౌరవరంలో సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఏ ఒక్కటన్నా జరిగినాయని ఉందో, ఎక్కడ మట్టి ఉందో దాని మీద చూపించిన ప్రేమ, దాని మీద చూపించినటువంటి ప్రేమ, లేదంటే కాలనీలు ఇస్తామని, ఇళ్ల స్థలాలు ఇస్తామని మనుషుల దగ్గర నీళ్లు ఉన్నాయి. సోమశిల నీళ్లుంటే ఐఏబి మీటింగ్లో మాకు నీళ్లు అవసరం లేదు, ఓన్లీ మూడు టీఎంసీలు ఇస్తే సరిపోతుందని సంతకాలు పెట్టించారు. తర్వాత రైతుల్లో నేను ఈ సందర్భంగా అడుగుతాను, మొన్నటి రోజు నీళ్లు వద్దని ఎందుకు రాయించారు? మొన్నటి రోజు మళ్ళీ నీళ్ళ కోసం మంత్రి చుట్టూ తిరిగి నీళ్లు ఎత్తుకొచ్చినాయి. దయించి ఆలోచించమంటున్నా. వీళ్ళకి ఈ రైతుల యొక్క బాధలు తెలియదు, రైతుల యొక్క ఇబ్బందులు తెలియదు, రైతులు ఎలా కష్టపడుతున్నారో తెలియదు, ప్రజలు ఎలా జీవిస్తున్నారో తెలియదు. ఓన్లీ వాళ్ళ సంపాదన మీద తిప్ప దగ్గర నుంచి రుద్రకోట వరకు రోడ్డుకు రెండు వైపులా ఉన్న గ్రావెల్ తిప్పల మీద గ్రావెల్ ఎత్తుకో చూపించినటువంటి ప్రేమ ఈ ప్రాంత అభివృద్ధి మీద ప్రేమ చూపించటం. అందుకని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, నేను కూడా ఒక రైతు బిడ్డగా బ్రాహ్మణ కాక అగ్రహారంలో పుట్టిన వ్యక్తినే, రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తినే, పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తినే, రైతుల యొక్క కష్టాలు, బాధలు, సుఖాలు, అన్ని ఇబ్బందులన్నీ తెలిసిన వ్యక్తినే. రైతులు ఎంత కష్టపడుతున్నారో, కంటే పండిన పంటకు గిట్టుబాటు ధర లేనప్పుడు రైతు ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారో, సీఎంఆర్ డబ్బులు రాక రైతులు ఎంత అలమటిస్తున్నారో, ఒడ్లు రైస్ మిల్లర్లు కొనలేక రైస్ మిల్ల చుట్టూ తిరిగి ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఈ ఐదు సంవత్సరాలు చూశారు. ఎలక్షన్ వచ్చిందంటే ఈ ఒక్కసారి మాత్రమే రేటు ఇరవై రెండు వేల రూపాయలు ఉంది. అంతకుముందు సంవత్సరం అంతకుముందు సంవత్సరం అంతకుముందు సంవత్సరం సీఎంఆర్ తోలితే రైస్ మిల్లర్లు తరుగుల కింద తీసుకుంటుంటే ఏ ఒక్క రోజైనా ఎమ్మెల్యే వచ్చి రైస్ మిల్లర్ని మా రైతుల దగ్గర ఎందుకు తరుగు తీసుకుంటారని అడిగిన పాపాన పోలా. సీఎంఆర్ డబ్బులు రాకపోతే ఎందుకు డబ్బులు ఇవ్వరని అడగల. ఐదు నెలలకు ఆరు నెలలకు వస్తే తీసుకున్నారు. అంటే ఎమ్మెల్యే అనే వ్యక్తి ఏ ఒక్క రోజు కూడా అభివృద్ధి మీద మోజు చూపినటువంటి వ్యక్తి మనకు అవసరమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అందుకే ఒక కాలువ అదే కదా పాత పెట్టుకున్న మీదుగా మీకు వచ్చే కాలువ. మీరు అడిగిన అడగకపోయినా నేను మీ ఊరికి వచ్చే ముందే మీ ఊరి సమస్యలన్నీ తెలుసుకొని వచ్చా. ఇంకా రెండోది, మీ ఊర్లో శ్మశాన వాటికలు ఉన్నాయి, వాటిని శుద్ధంగా కాంపౌండ్ వాళ్ళు లేదా ఫెన్సింగ్ వేసి శుద్ధంగా ఆక్రమణలు జరగకుండా, అంటే అవి కూడా ఈ తడవ ఎమ్మెల్యే గెలిస్తే వాటిని కూడా ఆక్రమిస్తాడు. ఆడ మంచి గ్రావెల్ ఉందంటే దాన్ని ఎత్తడానికి కూడా సిద్ధపడతాడు. కాబట్టి మన ఆస్తులు మనమే రక్షించుకోవాలి. తప్పకుండా దాని మీద చేస్తానని కూడా మీకు సందర్భంగా తెలియజేస్తున్నా. దీన్ని మీద పొలాలు కరెంట్ లైన్ అన్నారు, మీరు అందరూ అప్లై చేయండి తప్పకుండా. నేను డిఈ ఎమ్మెల్యే అయిన తర్వాత బాబు గారు రేపు జూన్ పదో తేదీనో పన్నెండో తేదీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత డిఈల్ని, ఏఈల్ని, ఏడీల్ని మీ ఊరికే పంపిస్తా. నా పరిపాలన ఎట్లుంటుందంటే మీరు ఎంఆర్ ఆఫీస్కి, ఎండి ఆఫీస్కి, డి ఆర్డీ ఆఫీసులు రాబల్లే.
ఆర్డీఓలు మన ఊరికి రావాలా, కలెక్టర్లు మన ఊరికి రావాలా, మన సమస్యలు పరిష్కరించాలా. మనం పోయి వాళ్ళ చుట్టూ తిరిగే పద్ధతి ఉండదు నా పద్ధతి. నా పద్ధతి అధికారులు మన ఇంటికి రావాలా, రచ్చబండ మీద కూర్చోవాలా, సమస్యలను అడిగి తెలుసుకోవాలా, ఇక్కడికిక్కడే పరిష్కారం చేసే రాజకీయం చేస్తాను తప్ప డబ్బులు ఖర్చు పెట్టే రాజకీయాలు నేను నడపను కూడా. మీ అందరూ కూడా అన్ని విధాలు ఆదుకుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. సర్వే చేయించి ఇల్లు పూర్తి చేయిస్తానని చెప్తూ చెప్పుకుంటున్నారు. ఇది రెండు వేల పద్దెనిమిదిలో పట్టాలు ఇచ్చారంటే ఇప్పుడు కూడా ఇల్లు కట్టలేదంటే దీంట్లో ఏదో కుంభకోణం జరిగి ఉంటుంది. తప్పకుండా సర్వే చేపించి ఆ భూములు తీసి అందరి పేదవాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. హరిజన పాలల్లో ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఉన్నారు, ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడుగుండే పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమవుదాం సిద్ధంగా. గుండ గుండకు అండనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతెగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు.
కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే! ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమవుదాం సిద్ధంగా. రైతన్నకు దిక్కేది, దళితన్నకు దారేది, మహిళలకు రక్షణ లేదు, విద్యార్థికి భవితే లేదు, హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు, బీసీ మైనారిటీలకు భరోసా లేదు. తన ఇల్లు తన వాళ్ళే పోగేసినాడు శివుడు. మళ్ళీ మోసపో.